అందరికి దండాలు. T10 ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. అధికారం చేతులున్నది, మా టైం నడుస్తున్నది అని నకరాలు చేస్తే ప్రతి ఒక్కరికి టైం వస్తది, అప్పుడు వాళ్ళ సత్తా చూపెడతారు. ఎవల గురించి అనుకుంటున్నారా? ఇంకెవరి గురించి? అన్నదాతల గురించి. వాళ్ళు ఏం చేసిండ్రంటే కమలం పార్టీ బలంగా ఉన్నామని జబ్బలు జరుచుకునే రాష్ట్రాలల్లా సుక్కలు చూపెడుతున్నారు. ఊళ్ళల్లో కాలు పెట్టనిస్తలేరంటే చూసుకోరాదుర్రి ఎంత పట్టు పట్టిండ్రో రైతన్నలు. పంజాబ్ లా బీజేపీ అభ్యర్థులకు రైతన్నల నుంచి నిరసన సెగలు బాగా అంటుకుంటున్నాయి. ఆడ కమలం పార్టీ చేస్తున్న ప్రచారాలని అన్నదాతలు ఏడుకాడు కట్టుకుంటున్నారు. వాళ్ళ గ్రామాలకు కమలం పార్టీలను అడుగు పెట్టనిస్తలేరు. ముప్ప తిప్పలు పెట్టి మూడు చెట్ల నీళ్లు తాగిస్తున్నారు. మా డిమాండ్లను లెక్క చేయకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చి మా దగ్గర ఓట్లు అడుగుతున్నారు అని కడిగి పడేస్తున్నారు జనము. ఇంకా ఇది గిట్లుంటే మా ప్రచారాన్ని చేసుకొనిస్తలేరు, అడ్డగిస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గీ నడుమ ఎన్నికల సంఘానికి ఫిర్యాదయ్యిండు. ఇక రైతు సంఘాల నేతలతోని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి మీటింగ్ కూడా పెట్టిండు. అయితే మాకేంది, తగ్గేదే లేదంటున్నారు రైతన్నలు. బీజేపీ మీటింగ్ ని వాళ్ళ ఊర్లలో ఒక్కటి కూడా కానిస్తలేరు. పోయినారం కింద 24 కేసులైనాయి. రైతులను ఆపలేక పోలీసులు తలకాయలు పట్టుకుంటున్నారు. మరి ఎట్లా ఉంటది రైతన్నలను ఏడిపిస్తే? ఇప్పుడు ఈశ్వరూపం చూపెడుతున్నారు. అయితే ఆడ బీజేపీ నేత ప్రణీత్ కౌరు పర్యటించిండు. గప్పుడు రైతుల నుంచి ఈయన కూడా నిరసన సెగ తప్పలేదు, గట్టిగా అడ్డుకున్నారు. పోలీసులకు రైతన్నలకు నడుమ తోపులాట అయ్యింది. కొంతమంది రైతన్నల తలపాగాలు ఎగిరిపోయినాయి. గిట్లా పోలీసులు చేస్తున్న దౌర్జన్యానికి వ్యతిరేకంగా అక్కడ జనము నిరసనలు చేస్తున్నారు. అయితే మరి ఇది ఒక ప్రణీత్ కౌర్కే కాదు, అన్ని నియోజకవర్గాలలో నిలబడ్డ బీజేపీ అభ్యర్థులందరికీ గిదే పరిస్థితి వచ్చింది. అయితే దీని మీద law and order special DGP RBD Shukla ఏమన్నాడంటే, ప్రజాస్వామ్య పద్ధతిలా నిరసన తెలిపే హక్కు రైతులకు ఉంది. గట్లనే శాంతి భద్రతలను కాపాడుతూ అభ్యర్థులకు రక్షణ కల్పించవలసిన బాధ్యత కూడా పోలీసులకు ఉన్నదని చెప్పిండు. ఇక గిది గిట్లా ఉంటే ఈడ Narendra Modi సారు, హోంమంత్రి అమిత్ షా సార్లు వచ్చి పర్యటిస్తారట. ఇక ఏమన్నా ఉంటదా? లోకల్ లీడర్లనే మూడు చెర్ల నీళ్లు తాపిస్తున్న రైతన్నలు modi షాలను అడ్డుకోకుంటుంటారా అని భయపడుతుండ్రట అక్కడి కమలం పార్టీ లీడర్లు. ఇక ఎట్లనన్నా చేసి పోలీసు బలగాలను అడ్డం పెట్టి సర్వశక్తులు వడ్డీ పార్టీ పెద్ద లీడర్లు modi షాలు సభలు పెట్టినప్పుడు రైతన్నలు నిరసనలకు దిగుడు, నిలదీసుడు, పంచాయతీలు పెట్టుడు జరగకుండా చూస్తందుకు పగడ్బందీ ప్లాన్ చేస్తున్నారట అక్కడ బీజేపీ వాళ్ళు. మరి ఢిల్లీ నగరానికి పోయి ఏడాదిన్నర సుక్కలు చూపెట్టిండ్రు బీజేపీ సర్కార్కు రైతన్నలు.
పోలీసులను పెట్టినా, రోడ్లను దొవ్వినా, రోడ్ల మీద మేకులు కొట్టినా, టియర్ గ్యాసులు వదిలిపెట్టినా, బుల్లెట్లు వేల్చినా గాని అదరని బెదరని అన్నదాతలు ఇప్పుడు వెనకడుగేస్తారా? మరి రైతన్నలను ఢిల్లీకి అడుగు పెట్టనియని బీజేపీ లీడర్లను గల్లీలలో తిరగనిస్తారా అన్నదాతలు? 750 మంది ఉసురు తీసుకున్న కమలం పార్టీని ఒట్టిగానే వదిలిపెడతారా అని మాట్లాడుతున్నారు మేధావులు, విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ రాయండ్రి. గిది ఇయాలటి ఏక్దమ్ ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.